చూసాము నాగార్జున గారు ఎందుకని ఎక్కువగా విష్ణుప్రియ గారిని పొగుడుతూ ఉంటారు, విష్ణుప్రియ గారిని పిలుస్తూ ఉంటారు, ఎందుకని ఎక్కువ అంటే ముందుగా ఆమెకి ఎందుకని ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారంటారు?
Vishnupriya maybe Bigg Boss Priya ఏమో ఆవిడ, అంటే ఆవిడ ఎక్స్ప్రెషన్స్ నచ్చుతున్నాయేమో.
<laughs>
అది అంటారు అదే సినిమాలో చెంపదెబ్బలకి నాగార్జున గారు ఇచ్చిన ఎక్స్ప్రెషన్, మీరు ఇచ్చిన ఎక్స్ప్రెషన్ నాగార్జున గారికి బాగా నచ్చిందండి అన్నట్టుగా ఆవిడ ఎక్స్ప్రెషన్స్ వల్ల సి అలా ఒక పర్సనల్గా ఏమి ఉండదు, కానీ వీళ్ళ వల్ల టీఆర్పీలు వస్తున్నాయి, జనాలు ఎక్కువ చూస్తున్నారు, ఫ్రేమ్ బ్యూటిఫుల్గా ఉంది, ఎక్స్ప్రెషన్స్ బ్యూటిఫుల్గా ఉన్నాయి అనుకున్నప్పుడు వాళ్ళని చేస్తుంటారు.
<laughs> అదే. హ్మ్. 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 హ్మ్.
మీరు అన్నట్టుగా మాకు అక్కడ ఉండే కంటెస్టెంట్స్ కూడా అనిపించింది, ఇక్కడ పద్నాలుగు మంది ఉన్నారు, ఇద్దరు ముగ్గురితోనే ఎక్కువ మాట్లాడతారు ఏంటి అన్నట్టుగా అనిపిస్తుంది.
హ్మ్. అదే. అదే.
కానీ బట్ they deserve అని వాళ్ళు అనుకుని ఉంటారు, అందుకని వాళ్ళతో ఎక్కువ మాట్లాడతారేమో.
హ్మ్.
<laughs>
నబిల్ మెహబూబ్ కమ్యూనిటీ గురించి మాట్లాడడం మనం విన్నాం, అది బయటికి కూడా వచ్చింది. ఇప్పుడు నార్మల్గా అంటే
ఇది ఇది ఇంకో రాజకీయం, బిగ్ బాస్లో ఎన్నో రాజకీయాలు, ఇది ఒక రాజకీయం.
రెడ్ కార్డు ఎందుకని ఇవ్వలేదంటారు?
ఇది గుడ్ క్వశ్చన్ అమ్మా.
హ్మ్.
యాక్చువల్గా అంటే దాంట్లో పాయింట్ లేకపోలేదు, కొంతవరకు ఉన్న ఉన్నంత మాత్రాన వాళ్ళు ఏమన్నారు, ఒకవేళ కమ్యూనిటీ బేస్డ్ ఓట్లు కనుక పడేటైతే ఇద్దరం కనుక నామినేషన్స్లో ఉంటే ఓట్లు చీలిపోతాయి, కాబట్టి ఒకళ్ళే నామినేషన్లో ఉంటే మన కమ్యూనిటీ ఓట్లన్నీ కూడా మనకే వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే దీంట్లో నబీల్ ఎక్కువగా ఊగొట్టాడు తప్ప ఎక్కువ పార్టిసిపేట్ చేయలేదు, కానీ ఖండించను కూడా లేదు నబీల్.
హ్మ్. ఇప్పుడు అభయ్ నవీన్ బిగ్ బాస్ని తిట్టాడని చెప్పేసి రెడ్ కార్డ్ ఇచ్చారు. మరి వీళ్ళు ఇలా మాట్లాడినప్పటికీ వీళ్ళని ఏమనలేదు అసలు.
కరెక్ట్, నాకు అనిపించింది యాక్చువల్లీ అభయ్ నవీన్ చేసిన దానికన్నా రెడ్ కార్డ్ ఎవరికైనా డిజర్వింగ్గా ఉంటే అది వీళ్ళకే ఇచ్చి ఉండాల్సింది.
హ్మ్. అవును. హ్మ్.
సరే అట్లీస్ట్ నబీల్ కాకపోయినా అది ఎవరైతే ఇనిషియేట్ చేస్తారో ఆ కాన్వర్జేషన్, అలాంటి కాన్వర్జేషన్ తీసుకొచ్చిన దానికి వాళ్ళకి రెడ్ కార్డ్ చూపించాల్సినది ఉండింది.
హ్మ్. అదే.
ఎందుకంటే బిగ్ బాస్ అనేది it's like universal show, చూడని వాడలేడు.
హ్మ్. అస్సలు.
అంతమంది చూస్తున్నప్పుడు ఒక కమ్యూనిటీ ఫీలింగ్ అనేది తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. అసలు కరెక్ట్ కాదు అది.
సో అది ఎట్టి పరిస్థితుల్లో టాలరేట్ చేయకుండా కొంచెం గట్టిగా ఇచ్చి ఉంటే బాగుండేది.
హ్మ్.
అట్లీస్ట్ అంటే ఎలిమినేట్ చేసినా చేయకపోయినా కూడా అక్కడ ఒక రెడ్ కార్డ్ చూపించాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఉండింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ రెడ్ కార్డ్ అవసరం ఉండింది, అది ఎందుకు చూపించలేదో మరి.
ఇప్పుడు అక్కడ బిగ్ బాస్కి హెడ్గా వ్యవహ వ్యవహరిస్తున్న ఆవిడ కూడా ఇదే కమ్యూనిటీకి చెందిన ఆవిడ అని కూడా మేము విన్నాము. అందుకే ఏమైనా ఫేవరెటిజం చూపించారంటారా? చూపిస్తున్నారా?
ఇది రాజకీయం, దీన్నే రాజకీయం అంటారు.
<laughs>
ఇది మనం చేస్తున్న రాజకీయాలు అవ్వచ్చు, చెప్పలేము. అంటే సి అలా అని అనిపించచ్చు. మీరు చాలా డెప్త్గా స్టడీ చేసినట్టున్నారు.
మీరు అక్కడ బిగ్ బాస్లో కనబడే కంటెస్టెంట్ కాకుండా వెనకాల సెలక్షన్ చేసేది ఎవరు, వాళ్ళు కన్నడ వాళ్ళ, ఏ కమ్యూనిటీ వాళ్ళు.
<laughs> అదే. <laughs> హ్మ్.
సో దీన్ని బేస్ చేసుకుని మనం జడ్జ్ చేయడం కరెక్ట్ కాదు.
జడ్జ్ అని కాదు. ఎందుకంటే బయట వినిపిస్తున్న టాక్ ఏమేమంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక కమ్యూనిటీ గురించి మాట్లా టాపిక్ వచ్చింది, వాళ్ళకి సపోర్ట్, ఎందుకంటే వాళ్ళని ఏం అనలేదంటే ఇక్కడ ఏదో జరుగుతుంది మతలబని తెలుస్తుంది కదా. ఎందుకంటే మాకు విన్ మాకు తెలిసింది పర్సనల్గా, అక్కడ హెడ్గా ఉన్న వాళ్ళు కూడా ఇదే కమ్యూనిటీ వాళ్ళని, అందుకే ఫేవరెటిజం అని కూడా కొంత బయట అయితే టాక్ వినిపిస్తుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం అని మీరు చెప్పాలి.
నేను ఎట్లా చెప్తాను, మా వాళ్ళు చెప్పారు. కానీ ఎవరు సి అలా నాకు తెలిసి ఉండదు.
హ్మ్.
కాకపోతే మేబీ ఇటువంటి అపవాదు మూట కట్టుకోకుండా ఉండడం కోసం అట్లీస్ట్ ఆ రెడ్ కార్డ్ ఇచ్చి ఉంటే ఇవాళ మీలా మీరు ఇలాంటి క్వశ్చన్ అడగకుండా జనాలు వేలెత్తి చూపించే విధంగా ఉండే కాదు ఖచ్చితంగా.
హ్మ్. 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 హ్మ్.
నిజంగానే మీరు చెప్పినట్టుగా నేనైతే ఖచ్చితంగా దానికి ఆ కన్వర్జేషన్కి రెడ్ కార్డ్ అయితే ఇస్తాను.
హ్మ్.
ఇలాంటివి యాక్చువల్గా బిగ్ బాస్లోకి ఎంటర్ అయ్యే ముందే రిలీజియన్ కానీ పాలిటిక్స్ కానీ వీటి గురించి మనం ఎక్కువ డిస్కస్
హ్మ్. హ్మ్.
చేసుకోకూడదు అనేది ఉంటుంది.
హ్మ్.
అంటే ఎక్కువ అంటే ఇప్పుడు దీపావళి ఆడుకోవచ్చు, వినాయక చవితి చేసుకోవచ్చు, అది రిలీజియస్ కాదా, ఇది రిలీజియన్ ఎందుకు వస్తుంది ఏంటంటే రిలీజియన్ తోటి రాజకీయం చేయొద్దు,
అదే. అవును.
అది పాయింట్.
హ్మ్.
సో గొప్పగా ఏదైనా మాట్లాడచ్చు, కించపరిచే విధంగానో లేకపోతే రాజకీయాలు చేసే విధంగానో మాట్లాడకూడదు.
హ్మ్. హ్మ్.
Hi, this is R J Shekar Basha. Please like, share and subscribe to Magna T V.